అమరావతి ఔటర్ రింగ్ రోడ్ ప్రాజెక్టులో కీలక Mundhadugu పడింది. రాష్ట్ర ప్రభుత్వం ప్రతిపాదించిన 189.4 కిలోమీటర్ల 6 వరుసల యాక్సెస్ కంట్రోల్ ORR అలైన్మెంట్కు కేంద్ర రవాణా, జాతీయ రహదారుల శాఖ అలైన్మెంట్ అప్రూవల్ కమిటీ ప్రాథమికంగా ఆమోదించింది. ORRకు దగ్గరగా ప్రతిపాదిత విజయవాడ తూర్పు బైపాస్ వెళ్తుండటంతో ఆ నిర్మాణం అనవసరమని అభిప్రాయపడింది. ORRలో 4 చోట్ల స్వల్ప మార్పులు చేయాలని సూచించింది.
గత నెల 20నే కేంద్ర రవాణా, జాతీయ రహదారుల శాఖ ఎలైన్మెంట్ అప్రూవల్ కమిటీ భేటీ జరగ్గా అందులో తీసుకున్న నిర్ణయాలు తాజాగా వెల్లడయ్యాయి. రాష్ట్ర ప్రభుత్వం 189.4 కిలోమీటర్లతో ఒకే ఎలైన్మెంట్ను ప్రతిపాదించగా దీనికి కమిటీ ఆమోదం తెలిపింది. జాతీయ రహదారుల ప్రాధికార సంస్థ NHAI అధికారులు ఇటీవల ఎలైన్మెంట్ను డ్రోన్ సర్వే ద్వారా పరిశీలించగా 2 చోట్ల చేపల చెరువులు, ఓ ప్రాంతంలో గోదాములు, మరోచోట ఇటుకలతో నిర్మాణమున్నట్లు గుర్తించారు. ఇలాంటి చోట్ల ఎలైన్మెంట్లో స్వల్ప మార్పులు చేయాలని కమిటీ సూచించింది. ఈ ప్రాజెక్టుకు సివిల్ వర్క్స్, భూసేకరణ వ్యయం కలిపి 16,310 కోట్ల వ్యయమవుతుందని అంచనా వేశారు. నిర్మాణంలో వినియోగించే సిమెంటు, స్టీల్, బిటుమిన్ తదితరాలకు రాష్ట్ర జీఎస్టీ మినహాయింపు, కంకర, గ్రావెల్ తదితరాలకు సీనరేజీ ఫీజు మినహాయింపు ఇస్తామని సీఎం చంద్రబాబు హామీ ఇవ్వడంతో వాటి వ్యయం 1,156 కోట్ల మేర తగ్గుతుంది. దీంతో చివరకు 15,154 కోట్లు కేంద్రం వెచ్చించాల్సి ఉంటుంది. ORR నిర్మాణానికి 150 మీటర్ల వెడల్పుతో భూసేకరణ చెయ్యాలని రాష్ట్ర ప్రభుత్వం ప్రతిపాదించింది. భవిష్యత్తులో ORR వెంబడి రైల్వే లైన్ నిర్మాణం, ఇతరత్రా వాటికి భూమి అవసరమని పేర్కొంది. 6 వరుసల రహదారికి 70 మీటర్ల వెడల్పుతో భూసేకరణ సరిపోతుందని, భవిష్యత్తులో 8 వరుసల విస్తరణకు వీలుంటుందని కమిటీ తెలిపింది. జాతీయ రహదారుల చట్టం 1956 ప్రకారం భూసేకరణ చెయ్యనున్నందున ఇతర అవసరాలకు ఆ భూమిని వినియోగించకూడదని పేర్కొంది. రాష్ట్ర ప్రభుత్వం రైల్వే శాఖతో సంప్రదించి అదనపు భూసేకరణపై దృష్టి పెట్టొచ్చని సూచించింది. విజయవాడకు తూర్పు వైపు ప్రతిపాదించిన 4 వరుసల బైపాస్ అక్కర్లేదని కమిటీ తెలిపింది. ఇప్పటికే ORR నిర్మాణ ప్రతిపాదన ఉండడంతో దానికి సమాంతరంగా ఉండే తూర్పు బైపాస్ నిర్మించాల్సిన పని లేదంది. రెండింటికి మధ్య ఎక్కువ దూరం లేదని తెలిపింది. అయితే చెన్నై కోల్కతా హైవేలో కాజా వద్ద పూర్తయ్యే విజయవాడ పశ్చిమ బైపాస్ను ORRతో అనుసంధానం చెయ్యాలని పేర్కొంది. అంటే కాజా నుంచి ORRకు 18 కిలోమీటర్ల మేర అనుసంధాన రహదారి నిర్మిస్తారు. కాజా కూడలి వద్ద ఫ్లవర్ లీఫ్ ఇంటర్చేంజ్ను నిర్మించాలని కమిటీ సూచించింది. ORR ఎలైన్మెంట్కు 500 మీటర్ల పరిధిలో భూ వినియోగ మార్పిడి, భూముల క్రయ విక్రయాలను స్తంభింపజేయాలని కమిటీ రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరింది. లేకపోతే భూసేకరణ వ్యయం పెరిగిపోయే అవకాశం ఉందని పేర్కొంది. ORRకు ఇరువైపులా సర్వీస్ రోడ్లు నిర్మించాలని రాష్ట్ర ప్రభుత్వం ప్రతిపాదించగా దీనిపైన ఎలైన్మెంట్ అప్రూవల్ కమిటీలో చర్చించారు. ORRల నిర్మాణంలో ఎక్కడా సర్వీస్ రోడ్లు నిర్మించట్లేదని, అయితే రింగు రోడ్డుకు లోపలి వైపు మాత్రమే సర్వీస్ రోడ్ల నిర్మాణానికి పరిశీలించారని కమిటీ సూచించింది.